ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మే 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపైన నేను ఈ రోజు నామినేషన్ వేసి ఉన్నాను చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాను. ఈ విషయాన్నే నా నియోజకవర్గ ప్రజలైన మీ అందరికీ ఎంతో వినయపూర్వకంగా నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మవిశ్వాసం వెంటరాగా ఈ నియోజకవర్గం ప్రజల యొక్క ఆదరాభిమానాలు నాకు శ్రీరామ రక్ష, ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో విజయం లేకి నేను దూసుకుపోతున్నాననే ఆత్మవిశ్వాసంతో వినయంగా ప్రజలకు తెలియజేస్తాను. మీ ఆదరాభిమానాలే నాకు శ్రీరామ రక్ష. గతంలో మొదటిసారి పోటీ చేసినప్పుడు, రెండవసారి పోటీ చేసినప్పుడు నా పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత నమ్మకాన్ని, ఎంత అభిమానాన్ని చూపించినారో అదే నమ్మకాన్ని, అదే ప్రేమాభిమానాలను ఈ మూడోసారి నేను పోటీ చేసిన ఎన్నికల్లో కూడా నా పట్ల చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొదటిసారి నన్ను గెలిపించినప్పుడు నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిన ఆ 5 సంవత్సరాలు మీ పట్ల, మీ యొక్క హక్కుల పట్ల బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా ఎన్నోసార్లు, ఎన్నో సంవత్సరాలు ప్రజా సమస్యల పట్ల చాలా గట్టి పోరాటమే చేయగలిగింది. 2019లో నన్ను, మన పార్టీని అధికారంలోకి తీసుకున్న తర్వాత, అధికార పార్టీ ఎమ్మెల్యే తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలోని పేద వర్గాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వచ్చినటువంటి ఆదరాభిమానం ఎంతో ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈ నియోజకవర్గంలోని దాదాపు 84-85 వేల గృహాల ప్రతి గడపకు ఏదో ఒక రూపంలో సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసాని కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా. బడుగు బలహీన వర్గాల యొక్క భవిష్యత్తు కోసం నాడు నేడు మన బడి కింద ఎన్నో స్కూళ్లను బాగు చేయడమే కాకుండా విద్యా విధానంలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగింది. నా నియోజకవర్గంలోని 54,000 మంది డ్వాక్రా మహిళల యొక్క రుణాలను దాదాపుగా 200 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించడం. రైతు భరోసా కేంద్రాలు గాని, 45 సంవత్సరాలకు పెన్షన్ గాని, చేనేత వారికి 24,000 రూపాయలు ఇచ్చింది గాని, కరోనా కష్టకాలంలో సంక్షేమ పథకాలను మీకు అందించిన విధానం గాని, కరోనా కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ మీకు అందుబాటులో లేకపోతే మేము అందుబాటులో ఉండి ఈ ఊరి ప్రజలను సంరక్షించడానికి మా ప్రాణాలు సైతం పణంగా పెట్టిన విధానం గాని, ముఖ్యంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కామడ దూరంలో ఆగిపోయి ఉన్నప్పుడు 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత 120 కోట్ల రూపాయలతో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన 41 వార్డుల్లో అడిగిన ప్రతి చోట, అవసరమైన ప్రతి చోట రోడ్డు, కాలువ నిర్మించగలిగి ఈ ఊరిని పట్టి పీడిస్తా ఉన్న సమస్య త్రాగునీటి సమస్య. వారానికి 2 సార్లు మాత్రమే నీళ్లు, ఏ అర్ధరాత్రి అపరాత్రి ఇచ్చేవారు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో చిత్తశుద్ధితో, చాలా కమిట్మెంట్ తో ప్రజలకు నీళ్లు ఇవ్వడమే నా లక్ష్యం, ఇదే నా ప్రధానమైన ప్రాథమిక బాధ్యతని భావించి 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరానికి పెద్ద కుళాయిల దగ్గరికి నీళ్లు తెప్పించి నీటిని శుద్ధి చేసి ప్యూరిఫైడ్ వాటర్ ఈ రోజు ఉదయం పూట ప్రతిరోజు కావలసిన నీరు ప్రజలకు అందించగలుగుతా ఉన్నప్పటికీ చాలా గర్వపడతా ఉన్నా, సంతోషిస్తా ఉన్నా. ఇక భవిష్యత్ కాలంలో ప్రొద్దుటూరు పట్టణానికి తాగునీటి సమస్య ఉండదు. శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉన్నంతసేపు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు దాహం గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఇవి కాకుండా 52 కోట్ల రూపాయలతో శివాలయం సెంటర్లో మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం, సగం పని జరిగింది. 53 కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం, అది కూడా సగం పని జరిగింది. 4.5 కోటితో బస్టాండ్ పూర్తి చేసి 5.5 కోటి రూపాయలతో అందమైన పార్కును ఆధునీకరించి మీరు భార్యా పిల్లలతో కలిసి శనివారం ఆదివారం పార్కు పోవడానికి కావాల్సిన స్థితిని చాలా గొప్పగా తయారు. 3 కోట్ల 66 లక్షలతో మైదుకూరు రోడ్డును వెడల్పు చేసి, ఫుట్పాత్ కట్టి, డివైడర్ కొత్తది కట్టి, గ్రీనరీ డెవలప్ చేసి, సెంటర్ లైటింగ్ అద్భుతంగా తయారు చేసి అందమైన రోడ్డు, నెహ్రూ రోడ్డు, గురవై తోట, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు, ఇవన్నీ రోడ్లు ఎడల్పు చేయగలిగాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతా ఉన్నాయి. 160 కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ నిర్మాణం పనులు జరుగుతా ఉన్నాయి. 65 కోట్ల రూపాయలతో YSR engineering college infrastructure develop జరుగుతా ఉంది. 24 కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలకు నిధులు మంజూరు చేసి, 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు మెరుగైన వైద్య సేవ కోసం నిధులు మంజూరు చేసి, 200 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లను నిర్మించగలిగినాం. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ఈ 5 సంవత్సరాల కాలంలో, 2 సంవత్సరాలు కరోనా పోతే తక్కిన 3 సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మీకు అందించగలిగిన ప్రజలారా. అంతేకాకుండా 24,000 మందికి ఇళ్ల పట్టాలి మీ పేరుతో రిజిస్టర్ చేయించగలిగినాం. ఇంటిని పూర్తి చేసే దిశగా ముందుకు ప్రయాణం చేస్తాం. మరొక 6 నెలల కాలంలో మీ అందరి ఇళ్లను పూర్తి చేసి ఇచ్చే బాధ్యత నాదే. ఇట్లా ఇల్లు గాని, అభివృద్ధి కార్యక్రమాలు గాని, త్రాగునీరు గాని, సంక్షేమ పథకాల పేరుతో 1700 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని పేదవారికి వారి అకౌంట్కి నేరుగా లంచగొండితనం లేకుండా డబ్బు పంపించగలిగి, సచివాలయాలు మీ వీధిలోనే ఏర్పాటు చేయగలిగి, గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు సేవలు అందించగలిగిన, జగనన్న పేరుతో ఆరోగ్య సురక్షని డాక్టర్ల ఇంటికి పంపించగలిగిన, జగనన్న పేరుతో మీకు కావాల్సిన బర్త్ సర్టిఫికేట్ గానీ మరొక సర్టిఫికేట్ గానీ మీ ఇంటికి అందించ, ఇలా పరిపాలనలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగి గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీకరణ కలలను జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చగలిగి సంక్షేమము, అభివృద్ధి, ఇండ్లు, నా మానవతా హృదయంతో ప్రతి మనిషికి నేను సహాయపడగలి. ఈ రోజు నా ముందుండే అస్త్రాలు కూడా మూడే మూడు ప్రజలారా. ఎన్నికల్లో నేను ఉపయోగించే 3 అస్త్రాలు: 1, జగనన్న మీకు అందించిన సంక్షేమం; 2, నా నాయకత్వ లక్షణాలతో ఈ నియోజకవర్గాన్ని చేసిన అభివృద్ధి; 3, ఓ మనిషిగా ప్రతి మనిషికి నేను ఉపయోగపడిన విధానం అందుబాటులో. ఈ 3 ఈ ఎన్నికల్లో మీకు చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తావు. ఈ 3 నిజాలైతే నన్ను గెలిపించండి, ఈ 3 అబద్ధాలైతే నన్ను తిరస్కరించండి. మనస్ఫూర్తిగా ప్రతి నియోజకవర్గంలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తావు. ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచిని గెలిపించండి, మంచి రాజకీయ పార్టీని గెలిపించండి. ఆ మంచి మేము చేసి ఉంటేనే మమ్మల్ని గెలిపించండి, ఆ మంచి మేము చేయకుంటే తిరస్కరించమని కోరుతూ మరొకసారి ఈ రోజు నేను నామినేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క ఆత్మవిశ్వాసం మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సంక్షేమంతోనూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ నియోజకవర్గ అభివృద్ధితోనూ, నా హృదయం మానవత్వంతోనూ చేసిన మంచి కార్యక్రమాలతోనే ఈ ఎన్నికల్లో మీ ముందుకు వస్తా ఉన్నా. ఆశీర్వదించమని, అభిమానంతో మరొక మారు నన్ను గెలిపించమని, సంపూర్ణం కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మొదలుపెట్టిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణంగా జరగాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం తెచ్చుకోవాలన్నా, మెడికల్ కాలేజ్ తెచ్చుకోవాలన్నా, పాల కేంద్రం తెరిపించుకోవాలన్నా, కొరపా రోడ్డు విస్తీర్ణం చేసుకోవాలన్నా, ఒక మంచి స్టేడియం నిర్మించుకోవాలన్నా, ఒక మంచి ఆడిటోరియం నిర్మించుకోవాలన్నా, ఒక మంచి పరిశ్రమను ఇక్కడికి తెచ్చుకోవాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీకు నేను అందించాలంటే జగనన్న జెండా అధికారంలో ఉండాలి. మరొకసారి నేను అసెంబ్లీలో ఉండాలి. అందుకే మిమ్మల్ని అందరినీ ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తా ఉన్న ప్రజల నన్ను గెలిపించమని, ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి నన్ను సోదరుడు అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.